ఆర్టికల్ 342A వివరణ. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 342A 102వ రాజ్యాంగ సవరణ చట్టం 2018 ద్వారా చేర్చబడింది. ఇది పార్ట్ 16లో కీలకమైన నిబంధన. కొన్ని తరగతులకు సంబంధించిన ప్రత్యేక నిబంధనలు. ఇది ప్రత్యేకంగా సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల ఎస్ఈబీసీలు గురించి వ్యవహరిస్తుంది. ఇది కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలలో ఎస్ఈబీసీల వర్గీకరణను గుర్తించడం, జాబితా చేయడం మరియు సవరించడం కోసం ఫ్రేమ్వర్క్ను వివరిస్తుంది. పరిచయం. భారతదేశం యొక్క విభిన్న సామాజిక దృశ్యంలో సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతుల ఎస్ఈబీసీలు గుర్తింపు మరియు ఉద్ధరణ సామాజిక న్యాయం సాధించడానికి రాజ్యాంగ ప్రయత్నాలలో కేంద్ర అంశం. 102వ రాజ్యాంగ సవరణ ద్వారా ప్రవేశపెట్టబడిన ఆర్టికల్ 342A ఎస్ఈబీసీల స్థితిని నియంత్రించడానికి మరియు నిర్వహించడానికి చట్టపరమైన సాధనంగా పనిచేస్తుంది. కేంద్ర మరియు రాష్ట్ర స్థాయిలలో వారి వర్గీకరణలో స్పష్టతను నిర్ధారిస్తుంది. రిజర్వేషన్ విధానం యొక్క ఆకృతులను రూపొందించడంలో మరియు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య అధికారాలను సమతుల్యం చేయడంలో ఈ నిబంధన అపారమైన ప్రాముఖ్యతను కలిగి ఉంది. ప్రధాన భాగం 1. రాష్ట్రపతి పాత్ర మరియు కేంద్ర జాబితా. ఆర్టికల్ 342Aలోని క్లాజు 1 భారత రాష్ట్రపతికి ఏదైనా రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి ఎస్ఈబీసీలను పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా పేర్కొనడానికి అధికారం ఇస్తుంది. అయితే రాష్ట్రాల విషయంలో ఈ దశకు ముందు సంబంధిత రాష్ట్ర గవర్నర్తో సంప్రదించాలి. ఇక్కడ కీలక పదబంధం కేంద్ర జాబితాలో సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతులు అంటే నోటిఫికేషన్ కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాల కోసం చెల్లుబాటు అవుతుందని సూచిస్తుంది. అందువల్ల కేంద్ర విద్యా సంస్థలు మరియు ప్రభుత్వ ఉద్యోగాలు వంటి కేంద్ర ప్రభుత్వంలోని పదవులు లేదా ప్రయోజనాలకు కేంద్ర జాబితా చాలా ముఖ్యమైనది. 2. పార్లమెంటు శాసనసభ అధికారం. సెక్షన్ 2 ఎస్ఈబీసీల కేంద్ర జాబితాలో మార్పులు చేయడానికి పార్లమెంటుకు ప్రత్యేక అధికారాన్ని కేటాయిస్తుంది. దీని అర్థం ఈ జాబితా నుండి ఒక కులం లేదా సమాజాన్ని చేర్చడం లేదా మినహాయించడం పార్లమెంటు ఆమోదించిన చట్టం ద్వారా మాత్రమే చేయవచ్చు. దీని అర్థం రాష్ట్రపతి క్లాజు 1 కింద నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత దానిని మరే ఇతర కార్యనిర్వాహక నోటిఫికేషన్ ద్వారా మార్చలేము. దీనికి శాసనసభ జోక్యం అవసరం, తద్వారా పార్లమెంటరీ పర్యవేక్షణను నిర్ధారిస్తుంది. 3. కేంద్ర జాబితా నిర్వచనం.
1 మరియు 2 క్లాజులకు జోడించిన వివరణ కేంద్ర జాబితా అనేది ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహించే జాబితాను సూచిస్తుందని స్పష్టం చేస్తుంది. ఇది ఏదైనా రాష్ట్ర నిర్దిష్ట జాబితాల నుండి దీనిని వేరు చేస్తుంది మరియు దాని దరఖాస్తులో ఎటువంటి అతివ్యాప్తులు లేదా అస్పష్టతలు లేవని నిర్ధారిస్తుంది. 4. రాష్ట్రాలు మరియు కేంద్రపాలిత ప్రాంతాల అధికారం. కేంద్ర జాబితాకు సంబంధించి రాష్ట్రపతి మరియు పార్లమెంటుకు అధికారం ఉన్నప్పటికీ, ప్రతి రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతం దాని స్వంత ప్రయోజనాల కోసం ఎస్ఈబీసీల జాబితాను తయారు చేసుకునే స్వేచ్ఛను కలిగి ఉందని క్లాజు 3 స్పష్టం చేస్తుంది. ఈ జాబితాలు కేంద్ర జాబితా నుండి భిన్నంగా ఉండవచ్చు. రాష్ట్ర నిర్దిష్ట పథకాలు, రాష్ట్ర నిర్వహణ విద్యా సంస్థలలో రిజర్వేషన్లు మరియు ప్రభుత్వ ఉద్యోగాల కోసం వెనుకబడిన తరగతులను స్వతంత్రంగా గుర్తించడానికి రాష్ట్రాలు అనుమతించడం ద్వారా ఈ నిబంధన సమాఖ్య సమతుల్యతను పునరుద్ధరిస్తుంది. ముగింపు. ఆర్టికల్ 342A రాజ్యాంగబద్ధమైన యంత్రాంగాల ద్వారా సామాజిక మరియు విద్యా వెనుకబాటుతనాన్ని పరిష్కరించడానికి భారతదేశం యొక్క నిరంతర నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. జాతీయ స్థాయిలో స్థిరత్వం మరియు ఏకరూపతను నిర్ధారిస్తూ, కేంద్ర జాబితాకు అధికారాన్ని కేంద్రీకరిస్తూనే రాష్ట్రాల స్వయం ప్రతిపత్తిని కూడా గౌరవిస్తుంది. వాటి ప్రత్యేక జనాభా అవసరాలకు అనుగుణంగా ప్రత్యేక జాబితాలను నిర్వహించడానికి వీలు కల్పిస్తుంది. ఈ ద్వంద్వ వ్యవస్థ సమాఖ్య పరిగణనలను సామాజిక సమానత్వం యొక్క లక్ష్యాలతో సమతుల్యం చేస్తుంది. అంతేకాకుండా, ఏదైనా సవరణకు సంబంధించిన స్పష్టమైన శాసన ఆదేశం పారదర్శకత, పార్లమెంటరీ పర్యవేక్షణ మరియు చట్టపాలన యొక్క రాజ్యాంగ సూత్రాలను సమర్థిస్తూ ఏకపక్ష మార్పుల నుండి ప్రక్రియను రక్షిస్తుంది. భారత సంవిధానము భాగము 16. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ 342A. సామాజికముగా మరియు విద్యా విషయకముగా వెనుకబడిన తరగతులు. 1. రాష్ట్రపతి ఏదైనా రాజ్యము లేదా సంఘ రాజ్యక్షేత్రమునకు సంబంధించి మరియు అది ఒక రాజ్యమైనపుడు దాని యొక్క గవర్నరును సంప్రదించిన మీదట బహిరంగ అధిసూచన ద్వారా ఆ రాజ్యము లేదా సందర్భానుసారముగా సంఘ రాజ్యక్షేత్రమునకు సంబంధించి సామాజికముగా మరియు విద్యా విషయముగా వెనుకబడిన తరగతులుగా భావించుటకు ఈ సంవిధానము యొక్క ప్రయోజనముల కొరకు సామాజికముగా మరియు విద్యా విషయకముగా వెనుకబడిన తరగతులను నిర్దిష్టపరచవచ్చును. 2. పార్లమెంటు శాసనము ద్వారా ఏదైనా సామాజికముగా మరియు విద్యా విషయకముగా వెనుకబడిన తరగతిని ఖండము 1 క్రింద జారీ చేయబడిన అధిసూచనలో నిర్దిష్టపరచబడిన సామాజికంగా మరియు విద్యావిషయకంగా వెనుకబడిన తరగతుల యొక్క కేంద్ర జాబితాలో చేర్చవచ్చును లేదా దాని నుండి తొలగించవచ్చును. అయితే పైన పేర్కొనబడినట్లు తప్ప సదరు ఖండము క్రింద జారీ చేయబడిన అధిసూచన ఏదేని తదనంతర అధిసూచన ద్వారా విభేదించునదిగా ఉండరాదు.
The Constitution of India. Part 16. Special provisions relating to certain classes. Article 342A. Socially and educationally backward classes. 1. The President may, with respect to any state or union territory, and where it is a state, after consultation with the governor thereof, by public notification, specify the socially and educationally backward classes in the central list which shall for the purposes of the central government be deemed to be socially and educationally backward classes in relation to that state or union territory, as the case may be. 2. Parliament may by law include in or exclude from the central list of socially and educationally backward classes specified in a notification issued under Clause 1, any socially and educationally backward class, but save as aforesaid a notification issued under the said clause shall not be varied by any subsequent notification. Explanation: for the purposes of clauses 1 and 2, the expression central list means the list of socially and educationally backward classes prepared and maintained by and for the central government. 3. Notwithstanding any contained in clauses 1 and 2, every state or union territory may, by law, prepare and maintain, for its own purposes, a list of socially and educationally backward classes, entries in which may be different from the central list.